కొంతమందిని టార్గెట్ చేసి హౌస్ నుంచి బయటికి పంపించారేమో అన్నట్లుగా అయితే నాకు అనిపించింది. ఇది 100% నా యొక్క ఆలోచన, అభిప్రాయం. 100% వారు జడ్జిమెంట్ చేసే వారి యొక్క న్యాయ నిర్ణేతలుగా వారు వ్యవహరించినటువంటి తీరు కరెక్ట్గా లేదేమో, వాళ్ళు ఫెయిల్ అయ్యారనేది నా యొక్క అభిప్రాయం. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు మనకి హోస్ట్గా ఉన్నటువంటి నాగార్జున గారు ప్రతి వీక్ కూడా కంటెస్టెంట్లు చేసినటువంటి పొరపాట్లు ఏదైతే ఉన్నాయో ఆ పొరపాట్లను వేలెత్తి చూపుతూ ప్రతి ఒక్క వీక్ మాట్లాడతారు కదా. అలా ఈ యొక్క జడ్జిల విషయాల్లో కూడా ఒక ఎపిసోడ్ ఏదైనా చేస్తే బాగుంటుందేమో అనేది నా ఆలోచన. ఎందుకంటే వారు వారి ఆట తీరు చూడకుండానే మొదటిగానే వారి యొక్క ప్రవర్తననే బేస్ చేసుకొని, లేదంటే వారికి ఎవరైతే వారిని పొగుడుతూ వారి యొక్క వారిని అభిమానిస్తున్నటువంటి కంటెస్టెంట్లనే ఎన్నుకున్నారేమో అన్నట్లుగైతే నాకు అనిపించింది. మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్.